మా ఇద్దరు అనుబంధం దాదాపు స్నేహం నలభై సంవత్సరాలుగా ఇద్దరం బావ బావమరుదుగా ఆంధ్రనే వాళ్ళ కృష్ణా జిల్లాని అంతకు ఉండేవాళ్ళం. తమాషగా జోక్ చేసుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళం. సరే, వాడికి పాపం కొంతకాలం వాడికి ఎమ్మెల్యే కావాలని కోరుకునింది. దాని తర్వాత నేను కాదురా బావా, నీ ఒక్కడే అర్హుడు దానికి, నువ్వు కావాలని ఎన్నోసార్లు చెప్పేవాడు. ఈసారి అవుతావురా నువ్వు, నేను పెట్టాల్సిన డబ్బు నీకు పెడతానని. అంటే ఒక ప్రేమ, ఆప్యాయత, అనురాగం. అంటే కష్టాల్లో కన్నీళ్ళలో కలిసి పంచుకునేవాళ్ళం, ఇద్దరం అలా ఉండేవాళ్ళం అన్నమాట. కానీ నిన్న నిన్న రాత్రి వారం నుంచి మాట్లాడలే. నిన్న రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిది ముక్కల దాకా మూడు సార్లు చేశాడు. దేవుడు ముందే అతను తీసుకెళ్తాడని తెలిసి ఇద్దరు స్నేహానికి ఒకసారి మాట్లాడుకుంటారా అని చెప్పినట్టు అనుకుంటున్నా. ఆ మాటలు ఇంకా మర్చిపోకముందే ఇలా జరిగిందంటే నిజంగా ఒక స్నేహితుడిగా నాకు అది నా తీరని లోటు. ఒక మంచి స్నేహితుని కోల్పోయా, ఒక మంచి ఆత్మీయుని కోల్పోయా. ఏ రోజున బావా ఈ కష్టాల్లో నేను ఉన్నానంటే దాని తగ్గ ఆన్సర్ ఇచ్చేవాడు. ఇదిరా బావా ఇటు సంగతి అని చెప్పేవాడు. అటువంటి మిత్రుని కోల్పోవడం నిజంగా నా దురదృష్టంగా భావిస్తున్నా. అతను దైవ సన్నిధిలో చేరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.
శ్రీ కిలారి వెంకటస్వామి నాయుడు గారు మరణం చెందారని తెలిసి అందరూ కూడా వారి అభిమానులు, వారి అనుచరులు చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. నాకు అనేక సంవత్సరాల నుంచి వారితో స్నేహం ఉంది. అనేక విషయాలు అనేక సందర్భాల్లో రాజకీయాలు కానీ లేదా మిగతా విషయాలు కానీ చర్చించుకునే వాళ్ళము. స్నేహానికి చాలా ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేడు అని అనుకోవడం చాలా బాధేస్తుంది. వారు వారి శ్రీమతి ఆ నెల్లూరు మున్సిపాలిటీలో వనజమ్మ గారు నెల్లూరు మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. తర్వాత కిలారి వారి భర్త కిలారి వెంకటస్వామి నాయుడు గారు కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఎంపికయ్యారు. అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవలో ఉన్న వ్యక్తి ఈరోజు అర్ధాంతరంగా వారి అనారోగ్యంతో చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నప్పటికీ కూడా వారి ప్రాణహాని ఉందని ఎవరు ఊహించలేదు. అటువంటి వ్యక్తి, అందరితో స్నేహ స్వభావం గల వ్యక్తి ఈరోజు మన మధ్య లేరు అనుకోవడం చాలా బాధేస్తుంది. ఈ కష్ట సమయంలో, ఈ కష్టకాలంలో, ఈ సంక్షోభ సమయంలో భగవంతుడు వారు అన్ని విధాలా వారి కుటుంబాన్ని ఆదుకోవాలా, వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం.
నిన్న రాత్రి సుమారుగా పదకొండున్నర గంటల సమయంలో కిలారి వెంకటస్వామి నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఎన్నో పదవులు అనుభవించి, అలాగే పార్టీని ఈరోజు నిలబెట్టడంలో కానీ, ఈరోజు పార్టీకి అంకిత భావంతో పనిచేయడం కానీ, పార్టీకి ఒక సీనియర్ నాయకుడిగా ఉన్న కిలారి వెంకటస్వామి నాయుడు అకస్మాత్తుగా నిన్న గుండెపోటుతో చనిపోవడం జరిగింది. గతంలో ఆయనకి స్టంట్లు, అట్లాగే బైపాస్ సర్జరీ, అలాగే లివర్ are kidney ఏదో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేశారు. అయినా కూడా ఆరోగ్యంగా ఉన్నారు. మొన్న బాలకృష్ణ గారి పుట్టినరోజు కూడా బ్రహ్మాండంగా వచ్చి స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా మాకు చాలా దిగ్భ్రాంతిలో ఉన్నాం. ఎందుకంటే మంచి సీనియర్ నాయకుడు ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం తిరుగుతూ తిరుగుతూ మాకు నిజంగా చాలా బాధాకరంగా ఉంది. నిజంగా వా వారి కుటుంబానికి వాళ్ళ మంచి భగవంతుడు ఆయురారోగ్యాలు అలాగే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో వెంకటస్వామి నాయుడు గారు నగరాధ్యక్షుడిగా కూడా చేశారు. అలాగే గ్రంథాలయం చైర్మన్గా కూడా పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఈరోజు ఆ మంచి వ్యక్తిని కోల్పోయిన దానికి పార్టీ చాలా బాధపడుతున్నాం. తెలుగుదేశం.
నెల్లూరు జిల్లా వ్యవస్థాపక నాయకుల్లో ఒకరైనటువంటి కిలారి వెంకట స్వామి నాయుడు గారి అకాల మరణానికి చింతిస్తూ ఇటీవలే ఆనంద సంబరమాచర్యాలలో మునుగుతున్నటువంటి టీడీపీ శ్రేణులకు, టీడీపీ నాయకులకు, ముఖ్యంగా నెల్లూరు జిల్లా టీడీపీ పార్టీకే తుది వీడ్కోలు పలుకుతూ తీరని నష్టాన్ని, ఎవరూ పూడ్చలేనటువంటి లోటుని, ఒక అగాధాన్ని సృష్టించాడు మా నాయుడు గారు అని చెప్పేదానికి శోకాతత్వ హృదయంతో వారి కుటుంబానికి, వారి శ్రేయోభిలాషులకి, బంధుమిత్రు సపరివారానికి ఆనం కుటుంబం తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, నిజంగానే మాకున్నటువంటి మా తరం వారికి కూడా ఎంతో ఆత్మ ఆత్మీయుడు, ఆత్ముడు అయినటువంటి శ్రీ కిలారి వెంకట స్వామి నాయుడు గారి లేని లోటు మాకు ఈ ప్రాంతం అనే కాకుండా ఆత్మకూరు, ఉదయగిరి ప్రాంతాలలో ఆ వారికి ఉన్నటువంటి పరిచయాలు కానీ, వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం కానీ మాకు నిజంగా వెలకట్టలేనటువంటి ఆభరణం. ఈరోజు వారు లేని లోటు ప్రత్యేకించి ఆ ప్రాంత వాసులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులకే కాకుండా ప్రజానీకానికి కూడా తీరని లోటు అని మాత్రం తెలియజేస్తూ, పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, వారి స్నేహితులు, బంధుమిత్రులు వారి అంతిమ యాత్రలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ ఉన్నా.
Okay sir.
మంచి స్నేహితుడు. రెండు వేలలో నేను ఆయన ఇద్దరం కలిసి కౌన్సిలర్లుగా నెల్లూరు మున్సిపాలిటీలో పనిచేసాం. నన్ను ఎక్కడ కనిపించినా ఏం ఇప్పా ఏం ఇప్పా అంటూ చాలా ఆప్యాయతంగా మాట్లాడేవాళ్ళు. మేమున్న నాలుగున్నర సంవత్సరం మా బ్యాచ్ అంతా కలిసికట్టుగా ఉండి మున్సిపాలిటీలో అనేక ఇష్యూల మీద గట్టిగా పోరాడేవాళ్ళం. అధికార పార్టీలో ఉన్నా కానీ ప్రజా సమస్యల విషయంలో కలిసికట్టుగా పోరాడుతూ మున్సిపాలిటీలో మాకుంటూ ఒక గుర్తింపు ఉండే విధంగా ఉండేవాళ్ళం. అలాంటి మంచి మిత్రుడు ఈరోజు కిలారి వెంకటస్వామి నాయుడు గారు మన మధ్య లేకపోవటం చాలా దుఃఖించదగ్గ విషయం. అలాంటి వ్యక్తి లేని లోటు ఎవరు తీర్చలేనిది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా ఆ దేవుడు మనోధైర్యం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మా సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వెంకటస్వామి నాయుడు గారు చనిపోవడం, ఆయన ఆకస్మిక మృతికి మేమందరం చాలా దుఃఖిస్తున్నాం. ఆయన నాకు ఆయన సర్వోదయ కాలేజీలో చదివేటప్పుడు నేను విఆర్ కాలేజీలో చదివి, మేమంతా బ్యాచ్మేట్స్ అనమాట. శ్రీనివాసులు రెడ్డి, ఇటు విజయ్ కుమార్ రెడ్డి, వీళ్ళంతా వెంకటస్వామి నాయుడు, వీళ్ళంతా సర్వోదయ కాలేజీ, మేము విఆర్ విఆర్ కాలేజీలో చదివేవాళ్ళం అనమాట. అప్పటి నుంచి కూడా మాకు అతనితో అనుబంధం ఉంది. మేము పార్టీ ఆఫీసులో కానీ ఎక్కడ కనపడినా కానీ ఎంతో ఆత్మ ఆత్మీయంగా పలకరించుకునే వాళ్ళము. అలాంటి వ్యక్తి ఈరోజు లేడు అనేసరికి మేము చాలా బాధగా దుఃఖ సముద్రంలో మునిగిపోయినట్లుగా ఉంది. కాబట్టి అతని ఆత్మకు శాంతి చేకూరాలని, అతని ఫ్యామిలీ కుటుంబానికి అంతా కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబానికి కూడా మేము ఎంతో సానుభూతిని తెలియపరుస్తున్నాం.